ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో గురువారం ఉదయం కలకలం నెలకొంది. హైదరాబాద్లో తన నివాసంలో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్టు చేశారు. వంశీ అరెస్టును వైసీపీ శ్రేణులు తీవ్రంగా విమర్శిస్తున్నాయి. నాడు మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో దాడి వెనుక వల్లభనేని వంశీ ఉన్నారని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేసే సత్యవర్ధన్ అనే వ్యక్తి కేసు పెట్టారు. అయితే ఆ కేసును అతను విత్డ్రా చేసుకున్నారు. వంశీ అనుచరులు కిడ్నాప్ చేసి బెదిరించడం వల్లే సత్యవర్ధన్ కేసు విత్డ్రా చేసుకున్నారని tdp శ్రేణులు ఆరోపిస్తున్నాయి. ఆ కేసులో వల్లభనేని వంశీని అరెస్టు చేశారని చెబుతున్నాయి. నాడు కేంద్ర కార్యాలయంపై దాడి జరిగినప్పుడు వైసీపీ శ్రేణులు ఇష్టానుసారంగా వ్యవహరించాయని, కేంద్ర కార్యాలయంలోకి ప్రవేశించి సీసీ కెమెరాలు, కంప్యూటర్లు, ఇతర సామాగ్రిని ధ్వంసం చేశాయని tdp శ్రేణులు ఆరోపిస్తున్నాయి. నాడు కేంద్ర కార్యాలయంపై దాడి చేసి బీభత్సం సృష్టించారని, ఇప్పుడు వారి పాపం పండిందని, పిల్ల సైకోలకు తగిన శాస్తి జరుగుతోందని తెలుగుదేశం పార్టీ నాయకులు సోషల్ మీడియాలో వ్యాఖ్యానిస్తున్నారు. వల్లభనేని వంశీని హైదరాబాద్లో అరెస్టు చేసి ఆంధ్రప్రదేశ్ పోలీసులు విజయవాడకు తీసుకొస్తున్నట్లు తెలుస్తోంది. నాడు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై మీ దర్శకత్వంలోనే దాడులు జరిగాయి. దీనికి సంబంధించి మాకు ఫిర్యాదులు అందాయి. చివరికి ఫిర్యాదు చేసిన వ్యక్తిని కూడా మీరు కిడ్నాప్ చేశారు. అతడిని కేసు విత్డ్రా చేసుకోవాలని బెదిరించారు. అందువల్లే అతడు కేసు విత్డ్రా చేసుకున్నాడు. తనను బెదిరించి కేసు విత్డ్రా చేసుకునేలా చేశాడని, అయితే ఈ విషయాన్ని అదే వ్యక్తి మాకు ఫిర్యాదు రూపంలో తెలియజేశాడు. అందువల్లే మిమ్మల్ని అరెస్టు చేయాల్సి వస్తోంది. మీరు మీ పార్టీ నాయకులు మాకు సహకరించాలి. మీ అరెస్టుకు సంబంధించి మా వద్ద వారెంట్ కూడా ఉంది. చట్ట ప్రకారం మిమ్మల్ని అరెస్టు చేస్తున్నాం. మీరు మాకు సహకరించాలని పోలీసులు వల్లభనేని వంశీతో పేర్కొన్నట్లు తెలుస్తోంది. మొదట్లో వల్లభనేని వంశీ పోలీసులతో వారించినప్పటికీ ఆ తర్వాత వారితో పాటు విజయవాడ బయలుదేరినట్లు తెలుస్తోంది. వైద్య పరీక్షలు విజయవాడ మెజిస్ట్రేట్ ఎదుట వల్లభనేని వంశీని పోలీసులు హాజరుపరుస్తారని తెలుస్తోంది. మరోవైపు వల్లభనేని వంశీ అరెస్టును వైసీపీ నాయకులు తప్పుపడుతున్నారు. సత్యవర్ధన్ కేసు విత్డ్రా చేసుకున్నప్పటికీ తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై జరిగిన దాడి కేసులో వంశీని అరెస్టు చేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. సోషల్ మీడియాలో వంశీ అరెస్టు నేపథ్యంలో అటు tdp ఇటు వైసీపీ నాయకులు పోటాపోటీగా విమర్శలు చేసుకుంటున్నారు.